విజయవాడ నగరం నడిబడ్డున ఉన్న ఏపీఎస్ఆర్టీసీ గవర్నర్ పేట ఒకటి అండ్ రెండు డిపోలు మరియు పాత కు సంబంధించిన నాలుగు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల సుమారు నాలుగు వందల కోట్ల రూపాయల విలువగల స్థలం లూలు షాపింగ్ మాల్ కి కేటాయించడంపై ఏపీ పీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ ప్రభుత్వంపై మండిపడ్డారు ఈ నేపథ్యంలో ప్రభుత్వం విడుదల చేసిన నూట ముప్పై ఏడు జీవోలు రద్దు చేయాలంటూ పట్టణంలో స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయంలో పత్రిక సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో కృష్ణమూర్తి మాట్లాడుతూ ఆర్టీసీ ఆస్తులను కాపాడుకోవాల్సింది పోయి బడా వ్యాపారులకు కట్టబెట్టడం తగదని అన్నారు ప్రజలకు రవాణా సౌకర్యాలు అందిస్తూ అందుబాటులో ఉన్న ఈ డిపోను ప్రభుత్వం బడా వ్యాపారవేత్తలకు దారదత్తం చే చేయడం ఎంతవరకు సమంజసమని ఆగ్రహం వ్యక్తం చేశారు ఇటీవలే ప్రభుత్వం తలపెట్టిన శ్రీశక్తి పథకం ద్వారా ఆర్టీసీకి ప్రజా ఆదరణ పెరిగిందని పేర్కొన్నారు అలాంటి సమయంలో ఇలాంటి చర్యలు చేపట్టడం సరికాదని ప్రభుత్వాన్ని హెచ్చరించారు గత ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే డిఏ చెల్లించి ఆర్ఐ కూడా ఇస్తామని హామీలు ఇచ్చారు ఇప్పటికీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇచ్చిన జీవోను రద్దు చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ డిమాండ్ చేశారు నా పేరు డి లావరాజు ఏపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర నాయకత్వం తీసుకున్న నిర్ణయం మేరకు ఆర్టీసీలో విలువైన ఆస్తులను ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టే విధంగా రాష్ట్ర ప్రభుత్వం లీజు పేరుతో విజయనగరం నడువొడ్డిన సుమారు విజయవాడ నడువొడ్డిన సుమారు నాలుగు పాయింట్ ఒకటి ఎకరా ఒకటి ఆరు ఎకరాల స్థలాన్ని లూలు సంస్థకు లీజుపై ఇస్తూ జివో నెంబర్ నూట ముప్పై ఏడుని విడుదల చేయడం జరిగింది అక్కడ ప్రతి రోజుకు సుమారుగా లక్షలాది మందికి ఆర్టీసీ ద్వారా స్థలాల్లో సేవలు అందిస్తడం జరుగుతుంది అయితే ఆ సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి అదేవిధంగా ఆర్టీసీ స్వా స్వాస్థలను కోల్పోతున్నాం కాబట్టి వాటిని కాపాడుకునే విధంగా ఏపీపీటీ పీ ఎంప్లాయీస్ యూనియన్గా సరైన నిర్ణయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జీవోని రద్దు చేయాలని ఈ సమావేశం ద్వారా కోరుకుంటూ లేని పక్షంలో మా రాష్ట్ర కమిటీ ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలను కూటమి నాయకులను అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు మద్దతు కూడగట్టుకొని వాళ్ళ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసైనా సరే వాటిని అడ్డుకుంటామని ఏపీ ఎంప్లాయీస్ విజ్ఞప్తి చేస్తున్నాను ఆర్టీసీ ఎంప్లాయీస్ విజయనగరం జాయిన సెక్రటరీ అండి ఈరోజు అనకాపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సిపిఐ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం మరి పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం అండి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏదైతే ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి విజయవాడ నగరం నడుపుడులో ఉండేటటువంటి గవర్నర్ బయట వన్ అండ్ టూ డిపోలకు సంబంధించినటువంటి రెండు బస్ డిపోలు అలాగే పాత బస్ స్టాండ్కి సంబంధించినటువంటి బస్ స్టాండ్ స్థలం సుమారు నాలుగు పాయింట్ వన్ ఫైవ్ ఎకరాల స్థలాన్ని మరి జీవో నెంబర్ నూట ముప్పై ఏడు ధర లొల్లూరు షాపింగ్ మాల్కి మరి జారీ చేయడం జరిగింది దాన్ని ఆర్టీసీ ఎంప్లాయీస్గా మేమైతే వ్యతిరేకిస్తున్నాం ఈ వ్యతిరేకించడానికి కారణం కూడా ఏమంటే ప్రస్తుతం గవర్నమెంట్ వన్ అండ్ టూ డిపోలకు సంబంధించి సుమారుగా రెండు వందల బస్ సర్వీసులు అక్కడి నుంచి నడుస్తున్నాయి అలాగే పదకొండు వందల మంది ఉద్యోగులు పదకొండు వందల మంది ఉద్యోగులు కూడా అక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ పరిస్థితుల్లో ఈ రెండు బస్సు డిపోలకు సంబంధించి పాత స్టాండ్కి సంబంధించినటువంటి చాలా కాస్ట్లీ అనేటువంటి స్థలం ఉండేది అట్లాంటి స్థలాన్ని ఇప్పుడైతే ఉన్నటువంటి రద్దీ ఉండే ప్రదేశాన్ని మరి రాష్ట్ర ప్రభుత్వం మరి జీవో నెంబర్ నూట ముప్పై ఏడు ధర లొల్లు షాపింగ్ మాల్కి ఇవ్వడం అనేది మేమైతే వ్యతిరేకించడం జరుగుతుంది సార్ మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరి తక్షణమే ఇచ్చినటువంటి జీవో నూట ముప్పై ఏడుని రద్దు చేయాలని ఆర్టీసీ ఎంప్లాయీస్ సీనులుగా మేమైతే విజ్ఞప్తి చేస్తాను లేని పరిస్థితుల్లో ఆర్టీసీలో ప్రధాన సంఘమైనటువంటి ఎంప్లాయీస్ సీను గుర్తింపు సంఘం కనుక మేమే ముందుకి అన్ని సంఘాలను కలుపుని తీసుకెళ్ళి దీన్ని భవిష్యత్తులో మా రాష్ట్ర కమిటీ ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశం ప్రకారంగా ఈ విజయనగరం జోన్లో ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం ఎప్పటికైనా ప్రభుత్వం దయచేసి ఇచ్చినటువంటి నూట ముప్పై ఏడు జీవోని తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేమైతే మీ ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది సార్